హాయ్ ఫ్రెండ్స్, కృష్ణాష్టమి రోజు మా పాల్వంచలో చాలా అద్భుతంగా కమిటీ సభ్యులు కార్యక్రమాన్ని ప్రారంభించారు. మంచి లైటింగ్ పెట్టారు. కొంచెం లైటింగ్ సెంటర్లో లైటింగ్ అయితే పెట్టలేదు, చుట్టుపక్కల లైటింగ్ పెట్టారు. కానీ పాటలు పిల్లలతో మంచిగా గిఫ్ట్లు ఇచ్చారు. పిల్లలతో మంచి కోలాటం ఆడించారు. పెద్దలు పిల్లలు అందరూ మంచిగా చేశారు. అద్భుతంగా ఏ సంవత్సరం చైనా ఈ విధంగా మంచిగా చేశారు. హిందువులంతా ఐక్యమై అందరూ వచ్చారు. హిందుత్వం ఏంటనేది తెలియపరిచారు. మన కృష్ణాష్టమి సందర్భంగా చాలా అద్భుతంగా చేశారు. పాల్వంచలో కనుల విందుగా పండగ జరిగింది. కృష్ణాష్టమి రోజు కోలాహలం, అందరూ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ వచ్చి చూసి ప్రజలందరూ వచ్చి చూసి చాలా ఆనందించారు. చాలా అద్భుతంగా చేశారు కమిటీ సభ్యులు కూడా. ఇలాగే ప్రతి సంవత్సరం చేస్తారని చాలామంది కోరుకుంటున్నారు. ఇంత బాగా నా నాట్యాలతో కోలాటాలతో కృష్ణాష్టమి జరుపుకున్న మన హిందువులందరికీ thanks చెప్తున్నాను.